హైదరాబాద్లోని పీపుల్స్‌ప్లాజాలో 16వ All India Cultural and Agriculture షోను మంత్రి Tummala Nageswara Rao ప్రారంభించారు. సెప్టెంబర్ 2 వరకు 5 రోజుల పాటు ఈ నర్సరీ మేళా జరుగుతుంది. Terrace gardening, vertical garden, hydroponic garden సంబంధించిన మొక్కలతో పాటు మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఈ మేళాలో అందుబాటులో ఉన్నాయి. 50 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు విలువైన మొక్కలు అమ్మకానికి ఉంచారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ మొక్కలు పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని చెప్పారు. కొన్ని పట్టణాల్లో ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి ఉందన్నారు. రూఫ్ గార్డెన్స్, వర్టికల్ గార్డెన్స్ల పెంపకానికి ప్రభుత్వం సబ్సిడీ అందిస్తోందని చెప్పారు. ఇక స్టాల్స్ నిర్వాహకులు మాట్లాడుతూ నర్సరీ మేళాలో పాల్గొనడం సంతోషంగా ఉందని చెప్పారు.
హైదరాబాద్లో కంటిన్యూగా 2015 నుంచి ఖలీద్ గారు ఈవెంట్ మేనేజర్గా హైదరాబాదు ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వివిధ రకాల మొక్కలన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శన చేయటం, వాటి ద్వారా ఈరోజు మనం చూస్తున్నాం కొన్ని పట్టణాల్లో ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితికి వచ్చారు. మన ఢిల్లీలో కూడా ఆక్సిజన్ కేంద్రాలు వెలుస్తున్నాయి. అంటే మంచినీళ్ళు కొనుక్కోవటమే కాకుండా ఆఖరికి గాలి కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే రూఫ్ గార్డెన్స్ కానీ, లేదా వర్టికల్ గార్డెన్స్ కానీ, లేకపోతే ఇంటి నిండా మొక్కలు పెంచుకోవాలనేటటువంటి ఆ తల్లుల యొక్క ఆకాంక్ష మీరు చూస్తున్నారు. హైదరాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున దాన్ని అమలు చేస్తున్నారు కూడా. దానికి హార్టికల్చర్ డైరెక్టర్ గారు కూడా ప్రోత్సాహం ఇస్తున్నారు. మేము కూడా సబ్సిడీస్ ఇచ్చి రూఫ్ గార్డెన్స్ కానీ, లేదు ఇంటి దగ్గర ఏమాత్రం ఖాళీ స్థలాలు ఉన్నా కూడా కూరగాయలతో పాటు.